2010లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి 2014 వరకు అక్కడ పనిచేశాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల మేరకు జగన్ యువసేన అని అప్పుడు పుత్తా ప్రతాప్ రెడ్డి అనే స్టేట్ ప్రెసిడెంట్ ఉండే. పాతోళ్ళు ఎవరైతే కష్టపడ్డారో పార్టీ కూడా గుర్తించి పాతోళ్ళకి అందరికీ టికెట్లు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ మున్సిపల్లో అధిక సీట్లు 60కి 60 రావడానికి కృషి చేస్తున్నాం. మా ఎమ్మెల్యే సాబ్ కానీ, మా డిసిసి ప్రెసిడెంట్ కానీ.
నమస్తే తెలంగాణ ప్రజలందరికీ. ఇప్పుడు ఎటు చూసినా అయితే ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి వేడి అయితే రగులుకున్నది. మరి అందులో భాగంగా ఈరోజు మన మహబూబ్ నగర్, అదేవిధంగా 44వ డివిజన్ సంబంధించి మనమైతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కోసం కావచ్చు, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం కావచ్చు, తన వంతు పాత్ర పోషించి కొని ఒకటే పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి Tirupati Nayak గారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఏదైతే 44వ డివిజన్ సంబంధించి ప్రజలు మొత్తం విజిట్ చేస్తే కంపల్సరీగా ఈరోజు Tirupati Nayak గారి పేరైతే తెర మీదకి తెస్తా ఉన్నారు. ఎందుకంటే అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిండు కాబట్టి ఒక్కసారి తనకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా వేచి చూస్తున్నటువంటి సమాచారం వస్తా ఉంది. మరి తన పేరు ప్రస్తావన తెర మీదకి రావడానికి గల కారణాలు లేదనే విషయం గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే, నా పేరు పత్లావత్ Tirupati Nayak, 44వ డివిజన్. కాంగ్రెస్ పార్టీ 2006 నుంచి కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నాను. కొంతకాలం మధ్యలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల మేరకు నేను జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోవడం జరిగింది. ఇప్పుడు 2010లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి 2014 వరకు అక్కడ పనిచేశాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల మేరకు జగన్ యువసేన అని అప్పుడు పుత్తా ప్రతాప్ రెడ్డి అనే స్టేట్ ప్రెసిడెంట్ ఉండే. డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ రవిప్రకాష్ అని మా ఫ్రెండ్ ఉండే. నేను జనరల్ సెక్రటరీగా పనిచేసినాను 2014 వరకు. 2014లో పద్మావతి కాలనీ, ఒడ్డెర బస్తీ, మెట్టుగడ్డ ఈ వార్డు అంతా ఇంతకుముందు 7వ వార్డుగా ఉండే. అప్పుడు నేను 6వ వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేశాను. ఐదో వార్డు నుంచి నేను కౌన్సిలర్గా పోటీ చేశాను 2014లో. అప్పటి నుంచి కంటిన్యూగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అరాచకాలు ఎన్నో చేసిరు, ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టారు. పార్టీలకు రాకుంటే ఇబ్బంది పెడతామని చెప్పి రకరకాలుగా ఎన్నో రకాలుగా కొందరు చేసిరు. అయినా మేము పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూగా కొనసాగుతున్నాం. ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చినప్పటి నుంచి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎంతోమందికి ఒక 250 రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. 18 ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించడం జరిగింది. దాంట్లో 18లో ఆల్మోస్ట్ ఆల్ ఒక 8-10 కంప్లీట్ అయిపోయినాయి. అంటే గృహప్రవేశాలు కాలేదు, స్లాబ్ వరకు ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయి. మిగతాయి రకరకాల డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, కరెంటు లైట్లు కానీ, రకరకాల ఎన్ని మన నుంచి శాయశక్తులుగా ఎన్ని చేయాలనో అన్నీ చేస్తున్నాం. తర్వాత నిన్న మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. మొన్న 13 తారీఖు మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. గల్లీల ప్రజల ఆరోగ్యం మంచిగా ఉండాలని, గల్లీ ప్రజల కొరకు ఏదో ఒక సేవ చేయాలనే భావనతోన, ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోన, యువత రాజకీయంలో రావాలనే ఉద్దేశంతోన మేము కష్టపడి మా డాక్టర్ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారిని అట్లే గెలిపించుకున్నాం. ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో పాతోళ్ళు ఎవరైతే కష్టపడ్డారో పార్టీ కూడా గుర్తించి పాతోళ్ళకి అందరికీ టికెట్లు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇంకొక విషయం అన్న, ఇప్పుడు యాక్చువల్గా మీరు ఆల్రెడీ ప్రచారం మొదలుపెట్టింటారు. ఎందుకంటే గడప గడపకి వెళ్ళి అంటే మీకంటూ నేను నిలబడుతున్నాను ఒక క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారని చెప్పేసి అక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు.
వెళ్ళినాం, ఇంటింటికి వెళ్తున్నాం, చేస్తున్నాం.
ఇంకొకటి, కొంతమంది ప్రజలు కూడా మనం విజిట్ చేసినప్పుడు ఇక్కడ కొంతమంది ప్రజలు ఏం చెప్తున్నారంటే, మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక హామీ ఇస్తున్నారంట. ఏం హామీ అంటే, ఇందిరమ్మ ఇల్లు అనేది ఎవరైతే లేవో వాళ్ళకు ఈ మున్సిపల్ ఎలక్షన్ అయిపోయిన మరుక్షణమే మనకు ఈ కాలనీకి సంబంధించి ఎవరైతే బీదపద మొత్తం రాసుకున్న తర్వాత టోటల్ గా ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
అవును
ఎందుకంటే ఎమ్మెల్యే దగ్గర సంబంధాలు మనకు ఉన్నాయి కాబట్టి ఏది ఏమైనా సరే మన ఇక్కడ ఉన్నటువంటి మన వార్డుకు కొన్ని ఇండ్లు ఎక్కువ ఇద్దామని చెప్పేసి మీరు చర్చ జరిపారంట వాళ్ళ దగ్గర. ఇది ఎంతవరకు వాస్తవం అనేది?
అన్న, ఇందిరమ్మ ఇండ్లు ఆల్మోస్ట్ ఆల్ L1 list first అనేది వచ్చింది. దాంట్లో కొంతమంది కట్టుకోలేదు. కట్టుకున్న వాళ్ళది క్యాన్సిల్ చేసి మళ్ళీ నెక్స్ట్ లిస్ట్లో ఎవరైతే పేరున్నారో వాళ్ళ కూడా పెట్టడం జరిగింది. సెకండ్ లిస్ట్ ఉంది ఇప్పుడు మార్చి ఏప్రిల్లో సెకండ్ లిస్ట్లో కూడా ఒక మన ఏరియా నుంచి ఒక 10 మంది పేర్లను ప్రపోజ్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ 44 డివిజన్ కాకుండా 22 డివిజన్లో కూడా ఇంతకుముందు ఉమ్మడిగా ఉండే ఏరియాలోనే మనం పనిచేసినాం. ఉమ్మడి అవతల 22 డివిజన్ ఇప్పుడైంది కాబట్టి ఇంతకుముందు మా 7th ward అన్న, ఇది పాతది.
ఓకే,
7th 8 రెండు కంబైండ్ ఉండే. ఇప్పుడు డివిజన్ పెద్దగా అయింది కాబట్టి డివిజన్గా మారినప్పుడు రెండు వాళ్ళు కొంచెం అటు ఇటు వచ్చింది కాబట్టి మనం రెండు వార్డులలో ఒక డివిజన్లో రెండు డివిజన్లలో కూడా పనిచేస్తున్నాం.
అంటే మీరు అంటే ప్రజలకు హామీ ఇచ్చారంట, అది ఎంతవరకు వాస్తవం?
అన్న నేను వాస్తవము ఇప్పుడు అధికారంలో లేనప్పుడే ఇన్ని పనులు చేపిస్తున్నాము.
ఓకే,
రేపు కాంగ్రెస్ పార్టీ మున్సిపల్లో అధిక సీట్లు 60కి 60 రావడానికి కృషి చేస్తున్నాం. మా ఎమ్మెల్యే సాబ్ కానీ, మా డిసిసి ప్రెసిడెంట్ కానీ, మా టౌన్ ప్రెసిడెంట్ కానీ, లోకల్ ఇంతకు మాజీ చైర్మన్లు, ప్రెసిడెంట్ చైర్మన్లు ఉన్న వాళ్ళందరూ శాయశక్తులుగా అందరూ కృషి చేస్తారు.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇన్ని 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది. ఇంతకుముందు జనాలు చాలా సఫర్ అయినారు. టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే లబ్ధి పొందిర్రు. ఇప్పుడు ఇక్కడ పార్టీ చూడట్లేదు మనం ఎవరికి కూడా. ప్రతి ఒక్కరికి నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రతి ఒక్కటి ఇంటికి చేరేలా మా ఎమ్మెల్యే సార్ కూడా ఒకటే, ప్రతి ఒక్కరు పార్టీ గెలిచేటప్పటికి మాత్రం రాజకీయాలు ఉన్నప్పుడే పార్టీలు ఫస్ట్ గెలిచే వరకే, గెలిచిన తర్వాత మనం టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పార్టీలు అనేది పక్కన పెట్టి అందరికీ జనాలకి సర్వీస్ చేయాలని మా ఎమ్మెల్యే సార్ గారి కోరిక. తిరగడం కానీ ఇంకా అన్ని రకాలుగా అన్ని పనులు చేస్తున్నాం. కొన్ని సొంత ఖర్చులు పెట్టుకొని కూడా పనిచేస్తున్నాం పార్టీ కోసమని.
ఇంకొకటి, ఇప్పుడు యాక్చువల్గా కన్వలు మార్చినంత ఈజీగా అయితే ఈరోజు పార్టీలు మారుతూ ఉంటారు జనాలు. అంటే ఎక్కడ అధికారం ఉంటే అక్కడ జంపింగ్ చేస్తూ ఉంటారు. మరి ఈరోజు అధికారం లేకపోయినా కూడా మీరు ఎందుకు అంటే మీకు బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు పిలుపు రాలేదా అసలు?
టీఆర్ఎస్ పార్టీ నుంచి చాలాసార్లు చెప్పారు, పార్టీలకు జాయిన్ కాండి అని చెప్పారు. రకరకాల పేర్లొద్దు, కొంతమంది నన్ను చాలా రకాలుగా చెప్పారు, ఏ టీఆర్ఎస్లకు రా నువ్వు, లేకుంటే టీఆర్ఎస్ గెలుస్తుంది, టీఆర్ఎస్ గెలిచినాక మళ్ళీ నువ్వు ఊరు ఇడిచి పోవాల్సి వస్తుంది, రకరకాలుగా ఎన్ని చెప్పాలనో అన్ని చెప్పారు. ఏ నువ్వు రేపు అన్న గెలుస్తుండు, గెలిచిన తర్వాత నీకు ఇబ్బందులు అయితే రకరకాలుగా చెప్పారు. అయినా మేము కూడా ఏది కూడా బెదిరకుండా, ఏది కూడా ఇది చేయకుండా పార్టీ కోసం పనిచేసినాం. ఇప్పటికి కూడా పార్టీకి మేము పనిచేసినాం, కష్టపడ్డాం కాబట్టి పార్టీలకు కొత్తగా వచ్చిన వాళ్ళకి కాకుండా పాత వాళ్ళకు ఇస్తేనే పార్టీకి కొంచెం గట్టిగా ఉంటుంది. రేపు రాబోయే ఎలక్షన్లు ఇది ఒకటే కదా, ప్రతి ఒక్క ఎలక్షన్లో మన సర్పంచ్ ఎలక్షన్లు అయినాయి. సర్పంచ్ ఎలక్షన్లో కొంచెం అక్కడిక్కడైనా కాంగ్రెస్ పార్టీ 66% గెలిచింది. ఇప్పుడు పాత వాళ్ళకి ఇచ్చి కొంచెం అటు ఇటు ఉన్న వాళ్ళని కొంచెం మొబిలైజ్ చేసుకొని కొత్తగా పార్టీలో ప్రియారిటీ ఇస్తే పాత వాళ్ళ నుంచి మైనస్ అనేది నేను అనుకుంటున్నాను. అందరి మీద మాకైతే పాత వాళ్ళకు వస్తుందని ఆశిస్తున్నాము. వాళ్ళు కూడా పాత వాళ్ళకి ఇస్తే పార్టీ ఇంకా పటిష్టంగా గట్టిగా అవుతుంది. ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇచ్చారనుకో, కొత్త క్యాడర్ పాత క్యాడర్ అనేది కొన్ని ఇవైతాయి. ఇప్పుడు మా లోకల్ లీడర్లు ఉండొచ్చు, ఇప్పుడు పేర్లు ఎందుకు, ప్రతి ఒక్కరు అందరు కష్టపడండి, చెయ్యండి. సర్వేలు చేస్తాము, సర్వే ప్రకారంగా ఎవరికైతే ఇస్తామో వాళ్ళకి ఇస్తాము, సర్వేలో మంచిగా ఉంటాయని చెప్తుంది. బరాబర్ సర్వే చేయాలి, పాత వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వాలి. కొంచెం అటు ఇటు ఉన్నా ఇప్పుడు గెలిచే మూమెంట్ ఉంది, కొంచెం పేరు ఉంది, అటు ఇటు ఉందంటే కొంచెం మీరు సపోర్ట్ చేసి కొంచెం మాకు ఇది చేస్తే పుష్ చేస్తే ఇంకా ముందరకు పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇది ఒక విషయం అయితే ఈరోజు తిరుపతి నాయక్ గారు అయితే ఒకటే విషయం చెప్తా ఉన్నా, నిజం కాదు. ఆ నిజం కావాలంటే ముఖ్యంగా ఎవరైతే పార్టీ కోసం కష్టపడేటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మీరు టికెట్లు కేటాయించడం వల్ల వాళ్ళకి ఇంకా బూస్టింగ్ లభిస్తుంది, ఇంకా యాక్టివ్ గా పనిచేస్తూ ఉంటారు. కాబట్టి మున్సిపల్ ఎలక్షన్ లో కూడా కంపల్సరీ ఎవరైతే పార్టీ కోసం కష్టపడే వ్యక్తులకు కొంచెం ప్రాధాన్యత ఇవ్వదలసిందిగా RGTV TG తరఫుకి మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు అయితే ఈరోజు 44వ డివిజన్ లో మాత్రం కంపల్సరీగా ఈరోజు తిరుపతి నాయక్ గారి పేరైతే బలంగా వినబడతా ఉంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నారు కాబట్టి తనకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పుడు కొంతమంది ప్రజలు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా సరే ఇక్కడ ఈ వార్డులో సంబంధించి 44వ వార్డులో ఈ డివిజన్ లో కంపల్సరీగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు అని చెప్పేసి ఈ రోజు తిరుపతి నాయక్ మన ధీమా వ్యక్తం చేయడం జరిగింది.